Hi hello welcome to Neelamma vlogs. ఈరోజు మేము చికెన్ తందూరి చేసాము. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. అది ఎలా చేయాలో ప్రాసెస్ మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఒక ఫుల్ కోడి తీసుకొని దాన్ని బాగా వాష్ చేసి నాట్లు పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని 1 గ్లాస్ కర్డ్, 3 స్పూన్స్ కారం, 3 స్పూన్స్ ధనియాల పొడి, 3 స్పూన్స్ గరం మసాలా పొడి, తగినంత సాల్ట్, 3 స్పూన్స్ జీలకర్ర పొడి తీసుకోవాలి. స్పైసెస్ అయితే బాగా తీసుకోవాలి, ఎందుకంటే మనం ఫుల్ కోడి చేస్తున్నాం కాబట్టి అది చప్పగా లేకుండా బాగా వస్తుంది అనమాట. తర్వాత 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మా తమ్ముడు బాగా మిక్స్ చేస్తున్నాడు అనమాట. తర్వాత 2 లెమన్స్ కూడా తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నాట్లు పెట్టి ఉంచుకున్న కోడి తీసుకొని ఈ మసాలా అంతటిని దానికి పట్టించాలి. మసాలా బాగా పట్టించడం వల్ల మనకి నీచు వాసన కానీ, తర్వాత చప్పగా ఉండే ఆ ఫీలింగ్ కానీ ఉండకుండా ఉంటుంది. మేము కారం స్పైసెస్ కొంచెం ఎక్కువగానే తీసుకున్నాము. దానివల్ల మాకు ఆ కోడి లోపల వరకు కూడా చప్పగా లేకుండా చాలా టేస్ట్గా అయితే వచ్చింది. కోడికి బాగా మసాలా అప్లై చేసిన తర్వాత మిగిలిన మసాలాని పక్కనే పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత దీన్ని 1 అవర్ పాటు ఫుల్గా మ్యారినేట్ చేసి ఉంచాలి. మ్యారినేట్ చేసి ఉంచడం వల్ల చికెన్కి మొత్తం స్పైసెస్ అన్నీ బాగా పడుతుంది. మేము ఈ తందూరిని బొగ్గులపై చేస్తున్నాము. మా దగ్గర గ్రిల్ స్టాండ్ ఉందన్నమాట. ఎప్పుడో 3 years back తీసుకున్నాము. ఇప్పుడు ఆ గ్రిల్లో ఫుల్గా బొగ్గులు వేసి అదంతా బాగా ఫైర్ అయిన తర్వాత దాని మీద ఈ చికెన్ ఉంచాము. ఇదంతా బాగా కుక్ అవ్వాలన్నమాట. దానిపైన బటర్ కానీ నెయ్యి కానీ వేస్తూ మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. మేమైతే నెయ్యి యూజ్ చేసాము. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు నెయ్యి అప్లై చేస్తూ అటు ఇటు బాగా తిప్పుకొని రోస్ట్ చేసుకోవాలి. బాగా లోపల వరకు కూడా బాగా కుక్ అయింది. స్లోగా కుక్ చేసుకోవాలి. మనం ఫైర్ని బాగా హైగా పెట్టకూడదు. అలా స్లోగానే కుక్ అయితే లోపల వరకు బాగా కుక్ అయింది. తర్వాత చికెన్ అంతా సెపరేట్ చేసి కూడా కుక్ చేసాము. ఎందుకంటే ఇంకా లోపల ఎక్కడైనా పచ్చిగా ఉంటుందేమో అని చెప్పి ఇలా కుక్ చేసాము. స్మోకీ ఫ్లేవర్ కోసం బొగ్గుల పైన కొంచెం నెయ్యి వేసి దానిపైన మూత పెట్టేశాము. సో దానివల్ల ఆ స్మోకీ ఫ్లేవర్ అంతా ఆ చికెన్కి పట్టి చాలా టేస్ట్గా ఉంది. ఇది మీరు మస్ట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.